మాది కాంగ్రెస్ పార్టీ అని చెప్తుండు జగన్మోహన్ రెడ్డి. అవకాశం దొరికితే 5 సంవత్సరాల్లో 67 కంపెనీలు రిజిస్టర్ చేసినటువంటి పెద్ద మనిషి కాంగ్రెస్ పార్టీ అటుంది. ఇంతవరకు ఎప్పుడు నోరి మాట్లాడలేదు మేము. ఎందుకంటే రాజశేఖర రెడ్డి కొడుకు గనక ఎక్కడో ఒక దగ్గర కొద్దో గొప్ప మొహమాట ఉండేది. అతను రోజు సాక్షి పేపర్లో ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ గురించి ఆయన రాయించిన రాతలు చూస్తుంటే ఆ అభిమానం అంతా పోతుంది, విసుగొచ్చేస్తుంది ఇతని పట్ల. పట్టుమని 5 సంవత్సరాలు అతను అధికారం చేతికొచ్చిన దానికి 67 కంపెనీలు రిజిస్టర్ చేసినాడు. ఈ దేశంలో ఎవరైనా ఉండాలంటాడు? ఒకసారి చదువుకుని ఉన్నారు కదా, మన బంధువులు వాళ్ళకి అడగండి. 5 సంవత్సరాల్లో 67 కంపెనీలు రిజిస్టర్ చేయించినటువంటి ఏ వ్యాపారస్తుడైనా ఈ దేశంలో ఉంటే మనకు వాడు చూపించమనండి. సత్యం నేను చెప్తున్నాను. ఢిల్లీలో ఉన్న పెద్దలు చెప్పారు, ఇదేంటో ఈ పద్ధతి, ఇంకప్పటికి వెళ్ళలేదు ఇతను. ఇదేం పద్ధతి, నువ్వు ప్రజా జీవితంలో ఉండాలనుకుంటున్నావా, వ్యాపారస్తుడిగా ఉండాలనుకుంటున్నావా? మీ నాన్న ఎంత కాంగ్రెస్ పార్టీకి భక్తుడిగాను, నెహ్రూ కుటుంబానికి నమ్మకస్తుడిగాను, ఈ దేశంలో బడుగు వర్గాల కోసం పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలను తీసుకెళ్ళడానికి నిరంతరం జపం చేసినటువంటి మీ తండ్రి చనిపోయిందే, నువ్వేమో వ్యాపారస్తుడిగా తయారైనావు, ముఖ్యమంత్రికి ఇదే పని, నువ్వు ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటే తప్పులేదు. ముందు నువ్వు వ్యాపారం మానేసాయి, ఈ కంపెనీలన్నీ ఆపేసాయి, ఈ కంపెనీలన్నీ ప్రభుత్వానికో కాకపోతే ప్రజలకు ఇచ్చేసాయి. ముఖ్యమంత్రిగా ఉండడానికి క్లీన్గా ప్రజా జీవితంలో ఎదుగు. రేపు మాపో 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఆటోమేటిక్గా ముఖ్యమంత్రి అవుతావు. మీ నాయనకి ఎలా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి చేసి ప్రజలకి అనేక కార్యక్రమాలు చేసే అవకాశం ఇచ్చిందో నీకు కూడా అలాంటి అవకాశం ఇస్తానని చెప్తే మన వాడు పెట్టుకున్నాడు మనసులో, అమ్మ నాయన వీళ్ళు మరి ఈ కంపెనీలు ఉంటే ఒప్పుకోర్రా అన్నటువంటిది వచ్చింది. వచ్చి ఎత్తుగడ మార్చాడు. ఇవన్నీ మాయ మాటలు ఏం లేదు. వ్యాపారానికి ఒప్పుకోరు కాంగ్రెస్ పార్టీ అని తెలిసిన తర్వాత ఈ వ్యాపారస్తుడు ముఖ్యమంత్రి అయిన ఉద్యోగం రాష్ట్ర ప్రభుత్వం అనేది వ్యాపారంలో బాగా ఉంటదని చెప్పి అది సంపాదించాలన్న తాపత్రయం తప్ప ఇంకొకటి లేదన్న విషయాన్ని మీరు ఈవేళ కాకపోతే ఎప్పుడైనా తెలుసుకుంటారు. మీరు ఆలోచించండి, బాగా స్టడీ చేయండి. మీకు బాగా చాలా మందికి ఆ పత్రిక ద్వారా ఛానల్ ద్వారా గొప్ప ఆదర్శాల గురించి ఎక్కించేస్తున్నారు. ఈ ఒక్క విషయమే, 67 కంపెనీలు వ్యాపారం కోసం రిజిస్టర్ చేసినటువంటి వ్యక్తి 5 సంవత్సరాల్లో మీకు ఈ దేశంలో ఎప్పుడైనా ఈ 65 సంవత్సరాల స్వాతంత్రంలో భారతంలో ఎవరైనా కనిపిస్తాడేమో చూడమనండి. అతనికే మనం ముఖ్యమంత్రి పదవి ఇచ్చేయడానికి, అతనికే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని చేస్తుంది. దానికే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రాణాలు అర్పించి స్వాతంత్రం సంపాదించి ప్రజల మధ్య ఉన్న అంతరాలను తగ్గించడానికి ప్రయత్నం చేసిన కాంగ్రెస్ పార్టీ ఇలాంటి వ్యాపారస్తులకు అప్పచెప్పడానికే కాదని మనం చేస్తుంది. మీరందరూ పార్టీ నాయకులు, మీకు కనీసం తెలియాలి. ఈ కాంగ్రెస్ పార్టీ తప్పు చేసిందని మేము అనుకోండి. కాంగ్రెస్ పార్టీ ఇదే చేస్తే అసలు కాంగ్రెస్ పార్టీకి, Chandrababu కి, టీఆర్ఎస్కి కాకపోతే ఇంకొన్ని రీజనల్ పార్టీకి తేడా ఏంటి? కాంగ్రెస్ పార్టీ ఎందుకు అలా చేస్తుంది?
కాంగ్రెస్ పార్టీ అలాంటి పార్టీ అయితే ఈ దేశంలో ఇన్ని సంవత్సరాలు ఇది ఎందుకు కొనసాగుతుంది? ఈ పిల్లాడి కనీసం రాహుల్ గాంధీని చూసైనా వీళ్ళకేమీ చలనం లేదు, సోనియా గాంధీని చూసైనా చలనం లేదు.